హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా ఈజీగా గుడ్లు ఎలా ఉడకబెట్టాలో, చాలామంది గంట సేపు అర్ధగంట సేపు పొయ్యి మీద పెట్టి అవి బాయిల్ అయ్యి బాయిల్ అయ్యి చాలా టైం వేస్ట్ అవుతూ ఉంటుంది. అట్లా కాకుండా ఈ వీడియోలో కనుక చూపించినట్టు కనుక మీరు కనుక చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది, చాలా చక్కగా కూడా ఉడికిపోతాయి. అసలు గుడ్లు ఉండేటట్టు నీళ్ళు పోసుకుందాం. కొంచెం చిటికెడంత ఉప్పు వేసుకోవచ్చు, ఇష్టం వేసుకున్నా ఏం లేదు, వేసుకోకపోయినా ఏం లేదు. వేసుకుంటే ఏమైనా బ్యాక్టీరియా ఉంటే చనిపోతాయి గుడ్ల పైన. చక్కగా మనం పొయ్యి మీద పెట్టుకొని విజిల్ వస్తుంది అనగానే ఆపేసుకొని ఓపెన్ చేసి తీసుకున్నాం అనుకో, హెయిర్ పోయిన తర్వాత చాలా చక్కగా ఉడికిపోతాయి.
చూడండి, ఇట్లా విజిల్స్ వచ్చే ముందు మనం ఆపేసుకోవాలి.
చూడండి, చక్కగా ఉడికిపోయినాయి గుడ్లు, ఎంత బాగా ఉడికినాయి. ఇట్లా ఉడుకుతాయి చాలా సింపుల్గా ఈజీగా, గుడ్లు ఏం ఖరాబ్ కావు, చక్కగా తీసుకోవచ్చు. చూడండి, చక్కగా ఉడికిపోయినాయి గుడ్లు. చాలా ఈజీగా సింపుల్గా ఉంటుందండి. మీరు కూడా ఇలాగే చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.